సింహాల నోట నుండి తప్పించబడాలని నీకు ఉన్నప్పటికీ చుట్టుప్రక్కల సింహాల్లాగా నిన్ను చీల్చేయటానికి చేరిన ఆ సింహాలు చూసి భయపడుతున్నావా? దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 22వ వచనంలో మీకు అందరికీ తెలిసిన ఒక అంశం ఏంటంటే, దానియేలు దేశం కాని దేశంలో ఒక నాయకుడు, గవర్నర్. అయితే ఆ దేశంలో చట్టాన్ని బట్టి తప్పకుండా అందరూ కూడా ఏర్పరచబడిన ఒక కట్టడి ఎదుట సాగిలు పడిపోయారు. సాగిలు పడకపోతే చంపేస్తాను అని ఆ రాజుగారు కట్టడి విధించారు. ఆ దేశంలో రాజీ పడిన వ్యక్తి ఒక్కడే, అతని పేరు దానియేలు. ఈయన రాజీ పడకుండా, నో కాంప్రమైజ్, దినానికి 3 సార్లు దేవాలయం వైపు తన ఇంటికి వెళ్ళి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం 3 పూటలు కూడా కిటికీ తెరిచి అటువైపు తన గదిలో చేతులెత్తి మోకరించి ప్రార్థన చేసేవాడు. ఇది గమనించినటువంటి ఆ ఊరు లేకపోతే ఆ దేశ పెద్దలు, దానియేలులో ఏ లోపం దొరకలేదు మనకి అంటారండి. అని ఏం చేస్తారంటే, ఈయనకి సంబంధించినటువంటి ఈయన భక్తి అంటే దేవుడి విషయాలు తప్పించి ఇతను ఎందులోనే దొరకడు అని తను ఏం చేశారంటే వెళ్ళి రిపోర్ట్ చేశారు. అయ్యా, ఇతను మీరు కట్టడి వేసినటువంటి, విధించినటువంటి ఆ స్తూపాలు ఎదుట లేకపోతే ఆ కట్టడలు ఎదుట సాగిలు పట్టడం లేదు. ఇతను వెళ్ళి వాళ్ళు దేవుడట కొలుస్తున్నాడు అంటే రాజుగారు అతన్ని సింహపు బోన్లో పడేస్తాడు. ఆ సింహాలు బాగా ఆకలిగా ఉంటాయేమో, బోన్లో పడకముందే ఎముకలతో సహా నవిలి మింగేయాలి సింహాలు. కానీ సింహాలు మౌనంగా ఉండి అతని వైపు చూస్తుంటాయి. ఆ రాత్రంతా నిద్ర పట్టదు రాజుగారికి. ఎందుకంటే దానియేలు గొప్ప దైవజనుడే, చాలా తెలివితేటలు కలిగిన మంచి మనిషి, మంచి అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ ఉన్న నేర్పరిగా పనిచేస్తున్నవాడు. కనుక రాజుగారు ఇలాంటి వ్యక్తిని పోగొట్టదలుచుకోలేదు, పోగొట్టుకోకూడదని. అందుకే తెల్లవారుజామున పరుగు పరుగున వచ్చేస్తారు, నిద్ర పట్టలేదు రాజుగారికి. దానియేలు, దానియేలు, నువ్వు బ్రతుకున్నావా అని అడుగుతున్నాడు. అంటే బ్రతుకుతాడని రాజుగారికి కూడా నిరీక్షణ ఉంది. దానియేలుని అడిగితే దానియేలు లోపల నుండి జవాబిస్తాడు, అవును రాజా, నేను ఏ తప్పు చేయలేదు కనుక నా దేవుడు నన్ను కాపాడాడు. దేవదూతలను పంపించాడు. ఆ దేవదూత ఏం చేసిందంటే సింహాల నోళ్లను మూసేసింది. మూసేశాడు దేవదూత. కనుక నన్ను ఏమీ చేయలేకపోయారు, ఈ సింహాలు ఏమీ చేయలేకపోయాయి, నా దేవుడు నన్ను కాపాడాడు అని చెప్తే వెంటనే దానియేలుని సింహపు బోన్లోంచి బయటకు తీస్తాడు. తనకున్న స్థానాన్ని మళ్ళా ఆ స్థానంలో పెట్టేస్తారు.
ఎవరైతే తన మీద కంప్లైంట్ చేశారో వాళ్ళని ఆ బోన్లో పడేస్తారు. వాళ్ళట కుటుంబాలతో సహా పడేస్తే వాళ్ళు భూమి మీద పడకముందే సింహాలు గాలిలో కూడా ఎగిరేసి వాళ్ళని పట్టుకుని నవిలి నవిలి తినేసాయి. ఇదే మాట తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నా దేవుడు నా ప్రక్కన నిలుచుని. ఎవరు నిలుచుని? దేవుడే నిలుచుని. ఆ గ్రంథం రాసినటువంటి పౌలు చెప్తున్న సాక్ష్యం, నా దేవుడు నా ప్రక్కనే నిలుచుని. ఆయన మాట సెలవిచ్చాడు, ఆయన నన్ను బలపరిచాడు. అందుకే నన్ను బలపరచువాని బట్టి నేను సమస్తము చేయగలను. కాబట్టి సింహాలు నోళ్లను మూసి, సింహాల నోళ్లను మూసి నన్ను సజీవ లెక్కలో ఉంచి తప్పించాడు దేవుడు. దేవుని బిడ్డ, ఎన్నో ఉదాహరణలు మీకు చెప్పి మిమ్మల్ని బలపరచగలను. కానీ ఒక్క విషయం ఏంటంటే, నేను బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నప్పుడు యేసు ప్రభువుని నమ్ముకోలేదు. అప్పుడు నా మీద రకరకాల మంది రకరకాల నేరాలు మోపారు, మాటలు అన్నారు. కుటుంబ సభ్యులు కూడా నమ్మారు, బంధువులు నమ్మారు. కుటుంబ సభ్యులు అంటే బంధువులు అందరూ నమ్మారు. నేను ఇంగ్లీష్లో అంటారు క్యాసనోవా అని. కాబట్టి ఆ మాటకు అర్థం ఏంటంటే బరి తెగించి ప్రవర్తించేవాడిని అని. అంటే కొంచెం మర్యాదగా చెప్తున్నాను. అది వాస్తవమా కాదా దేవుడికి తెలుసు. ఇప్పుడు అది నేను ఆ can of worms అంటారు, అంటే ఆ పురుగులు ఉన్నటువంటి ఆ చిన్న డబ్బాని నేను ఓపెన్ చేయదలుచుకోలేదు. కానీ అది సత్యం కాదు. నా మీద నేరాలు, బ్యాంకు వాళ్ళ నేరాలు, సిబిఐ వాళ్ళ నేరాలు, కోర్టుకు తీసుకెళ్లారు 7 సంవత్సరాలు. పోలీసులు అయితే నేను ఎవరినో చంపానని చెప్పి నా మీద నేరం, ఎవరో నేను కిడ్నాప్ చేశాను ఎవరినో అని చెప్పి అదొక కేసు, నేను ఇతర మతాలని నేను విమర్శించానని అదొక పోలీస్ కేసు. ఏ ఒక్క కేసు కూడా నా మీద నిల్చుని లేదండి, అన్నీ కొట్టేశారు. ఎందుకంటే నేను ఎవరిని చంపలేదు, నేను ఎవరిని కిడ్నాప్ చేయలేదు, నేను ఎవరిని దూషించలేదు, ఎవరిని అవమానించలేదు, నేను ఫ్రాడ్ చేయలేదు. ఎన్ని నేరాలు మోపినా నా మీద సిబిఐ వాళ్ళు 7 సంవత్సరాల తర్వాత మోపినటువంటి కేసుని జడ్జి గారు ఎందుకు ఆయన అనవసరంగా హింసించారని చెప్పి కేసు కొట్టేశారు నా మీద. అందులో అక్యూజ్డ్ 1 A1 ఎంతమంది సేవకులు విశ్వాసులు నన్ను మాటలు అన్నారు. ఒక ఆయన అయితే నా మీద కరపత్రం రాశాడు, యేసు ప్రభు మీద కాదు, నా మీద రాశాడు. ఏంటి కరపత్రం అంటే, నేను అతని భార్యతోనే వ్యభిచరించానండి. దౌర్భాగ్యులండి, దౌర్భాగ్యులు. చర్చిలు పంచిపెట్టాడు వాడు. ఇంకోడైతే వాడి భార్యతో సంబంధం ఉందని చెప్పి అందరి దగ్గర పేలాడు. కానీ సింహపు నోళ్లను ముయ్యగలిగిన వాడు నా దేవుడు. అంత మాత్రాన నేను విర్రవీగిపోయి నాకేంటి అని నేను అనటం లేదు. మొట్టమొదట ఆయన నా మీద నేరం మోపినప్పుడు చాలా ఏడ్చేవాడిని నేను. ఏడ్చి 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 తర్వాత ఒక సంవత్సరం తర్వాత అతని ప్రాణం పోయింది. ఇంకొకసారి ఇంకో వ్యక్తి కూడా అలాగే నాకు తీరని అన్యాయం చేస్తే ఏడ్చి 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 2-3 సంవత్సరాల తర్వాత అతనికి కూడా ప్రాణం పోతే భయమేసింది నాకు. అయ్యి బాబోయ్, ఇదేంటి ఎలా ప్రాణాలు పోతున్నాయని. ఈ మూడో వ్యక్తి అతని భార్యతో నాకు సంబంధం ఉందని చెప్పినటువంటి వ్యక్తి కొరకు ప్రార్థన చేశాను. ప్రభా, పాపం పిల్లలు ఉన్నారు ప్రభా, కనికరించండి, క్షమించండి అని ప్రార్థన చేస్తే దేవుడు నా మనవి ఆలకించి ఈరోజు కూడా సజీవ లెక్కలో ఉంచాడు. ఏంటట? నా దేవుడు నా పక్కన నిలవబడి, నా ప్రక్కన నిలవబడి నన్ను బలపరుస్తున్నారు. సింహపులు నోళ్లను మూసి నాకు మేలు చేస్తున్నారు, నాకు దీర్ఘాయువు ఇచ్చారు, నన్ను ఆశీర్వదిస్తున్నారు. నేను అతిశయించేది నా భక్తిని బట్టి కాదు, నా విశ్వాసమును బట్టి కాదు, నాకున్న నీతిని బట్టి కాదు. నా దేవుడు నీతిమంతుడు, నా దేవుడు కనికరాస్వరూపుడు. Bible లో ఏమంటారు? ఆయన కనికరము నిరంతరము ఉండునుగాక. May his loving kindness endure for ever. May his love endure for ever. ఆయన ప్రేమ మారదు, మారనివాడు. His love is never changing. ఆయన ఉన్నాను అన్నాడు, ఉన్నాడు, ఈరోజు కూడా ఉన్నాడు. అందుకే దేవుని బిడ్డలారా, మీరు చూస్తున్నారు, నాకేమన్నా 2 రెక్కలు కనబడుతున్నాయా? 2 కోరలు ఉన్నాయా? ఏమీ లేవు. మీరు నాకన్నా శ్రేష్టమైన వారు, ఈరోజు వింటున్నవారు మీరు నాకన్నా మంచివారు. కానీ ఆయన గురించి మాట్లాడే నోరు కూడా నాది కాదండి. ఆయన పిలుచుకున్నాడు, ఆయన రక్తంలో కడిగాడు, నన్ను కొనుక్కున్నానని చెప్పాడు, నన్ను ఆయన స్వాస్థ్యము, ఆయన ఆస్తి, ఆయన సొత్తు అని చెప్పాడు. చీకటి నుండి ఆయన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి ఆయన గుణాతిశయములు ప్రచురించే నిమిత్తము నన్ను ఏర్పరచుకున్నానని చెప్పాడు. నేను నమ్మాను ఆ మాట. మీరు నమ్మలేకపోతున్నారేమో నాకు తెలియదు, నమ్మండి. ఆయన గుణాతిశయములను ప్రచురం చేస్తే మనకి బలము. ఆయన నా పక్కన నిలవబడిన దేవుడు నీ పక్కన కూడా నిలవబడతాడు. ఆయన నిన్ను బలపరుస్తాడు. ఏదైనా కూడా ఆయన బట్టి నీకు సాధ్యం. నీ పరీక్షలు పాస్ అవ్వలేకపోతున్నావా? నీ భవిష్యత్తు ఏంటి అని భయపడుతున్నావా? నీకు పెళ్లి సంబంధాలు వచ్చి దాటిపోతున్నాయి ఎలాగా అనుకుంటున్నావా? మీ తల్లిదండ్రులు ఏ డబ్బులు కూడబెట్టలేదు కనుక కట్నం ఇస్తేనే కానీ ఎవరు పెళ్లి చేసుకొని అంటున్నారు కదా. నిజమే. మా టౌన్లో విశాఖపట్నంలో జగదంబ జంక్షన్ ఉంది. ఆ జంక్షన్లో ఈ మగోళ్ళని నిలవబెట్టించేసి వేలంపాట వేస్తారు. 5 లక్షలు, 5 లక్షలు, 5 లక్షలు, ఎవరైనా 6 లక్షలు, 6 లక్షలు ఇస్తారట, 6 లక్షలు ఇస్తారట, 7 లక్షల, 7 లక్షలు, 7 లక్షలు, 10 లక్షలు. అంతేకాదు ఏంటి మళ్ళా ఆడపడుచు కట్నం 50,000, ఆడపడుచు కట్నం అమ్ముడిపోతున్నారు మీ పిల్లల్ని, మీ మగ పిల్లల్ని అమ్ముకుంటున్నారు. సేవకులకు కూడా ఇదేం దుర్గతి అండి. వాళ్ళకి కట్నం ఇస్తే ఆ కట్నంతో చర్చ కడతారని చెప్పి విన్నాను నేను, చెవులారా విన్నాను నేను. నన్ను క్షమించండి.
నేను విమర్శించడానికి కాదు, కానీ నేను విన్న మాటలండి. ఇలాగైపోయింది సమాజం. దేవుని బిడ్డలారా, ఏ వ్యక్తి అయినా విలువ కలిగిన వ్యక్తి జ్ఞాపకం చేసుకోండి. నువ్వు అమ్ముడు పోవటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? నువ్వు అమ్ముడు పోవటానికి ఇష్టపడుతున్నావా? యేసు ప్రభు వారికి అమ్ముడుపోయావు నువ్వు, అది జ్ఞాపకం చేసుకో. నువ్వు మరలా ఏ కుటుంబానికో అమ్ముడు పోవాలనుకుంటున్నావేమో. నా దేవుడు నిన్ను సాక్షిగా నిలవబెట్టించునుగాక. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఈ ధ్యానాలు నీ దగ్గరికి నాయన నీ మహిమ కొరకు నేను తీసుకొచ్చి ఇదిగో నీ బిడ్డల దగ్గరికి తీసుకొచ్చాను. మీరు నడిపించండి, మీరు బలపరచండి, ఆ సింహాల నోళ్లను మూయించండి. నీ బిడ్డలు నమ్మటానికి, ఈ ప్రార్థన నమ్మటానికి సహాయం చేయండి. వారు నోళ్లు మూసేశారని నీ బిడ్డలే సాక్ష్యం చెప్పాలి. కోర్టులు, లాయర్లు, నేరాలు మోపు అపవాది ఎన్ని నేరాలు మోపినా నీ రక్తమును బట్టి నన్ను విడిపించావు, మీ ఆత్మను నాలో పెట్టావు. కనుక నన్ను కాదు ప్రభా వాళ్ళు ముడుతున్నది, నా కంటి పాపను ముడుతున్నారని నువ్వు చెప్పావు కదా ప్రభా. నైనా అయినా జ్ఞాపకం చేసుకుని నీ బిడ్డలను కూడా ధైర్యపరిచి స్థిరపరిచి ఆశీర్వాదాలకు అర్హులుగా చేయమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.